కానీ కానీ నేనేమన్నా నేను చూస్తున్నా జస్ట్. నేను లేనప్పుడైనా మీరు ఎట్లాగో తీసేస్తారు దాన్ని. అదేదో ఇప్పుడే తీసేస్తే తీసుకొని బయట పడేస్తా. రావద్దా? అబ్బో కానీ కానీ భలే కుస్తీ పడతారు నిజంగా. అయిపోయింది, ఇంకేముంది, ఇంకా లాస్ట్ ఇద్దరు పట్టుకొని గుంజితే కథం. ఒక్కరోజు ఉంటారు కదా దీని దగ్గర, ఆ తర్వాత వెళ్ళిపోతారు నాకు తెలిసి. వీడు ఆక్యుపై చేస్తాడు, బాగా ఉరికొస్తాడు. అయిపోయింది ఇక కొత్త బ్రీడింగ్ బాక్సే. అడ్డడ్డే కాక్టైల్ మంచి ఇంట్రెస్ట్ చూపిస్తున్నాయి బ్రీడింగ్ బాక్స్ కోసం, తీసుకొస్తా. బా ఏం ప్రయత్నాలు చేస్తాను నిజంగా. అయిపోయి అయిపోయి ఆహా అరే రే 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 కథం. ఇంకా దాన్ని తిను, ఇంకా కొరుక్కొని తిను, మంచిగా ఉంటుంది, ప్లైవుడ్ కదా. అరే బాప్రే, నేను చెప్తే నమ్మలేదు కదా, సన్కనూర్స్ ఎంత ప్లేఫుల్ ఉంటాయో అంత తీటాయి కూడా. కొంతమంది అయితే కంప్లైంట్, ఇంట్లో ఫ్యాన్లు, ఫ్యాన్లకు ఉన్న వైర్లు ఎప్పుడు దేన్ని కొరికేస్తాయో తెలియదు. టేమ్ బర్డ్స్ పెంచుకుంటారు కదా వాళ్ళకి, టేమ్ బర్డ్స్ అంత ఈజీగా బ్రీడింగ్కి రావు. బ్రీడింగ్కి వచ్చినా కూడా కష్టమే, వీటికి ఎప్పటికీ ఆట కావాలి. అది చూడండి మొత్తం కథం చింపేసి తింటున్నాయి ఇక తినడం. అబ్బా ఒరే ఏయ్ నాటకాలు చేస్తున్నావానే, ఏయ్ ఏయ్ కొడతా మరిగా. అట్లనా అట్లనా? ఏయ్ లే, నేను తీసేసుకుంటలే. ఛీ, లే, ఏయ్, ఇంకమ్మా నాకు నేనే తీ- తీసి పడేసుకునేటట్టు ఎత్తారు లాస్ట్కు. ఇప్పుడు ఏం చేస్తారే? ఇప్పుడు ఏం చేస్తారు? ఇప్పుడు ఏం చేస్తావు? ఇప్పుడు ఏం చేస్తావు? ఇప్పుడు ఏం చేస్తావు? ఇక అయిపోయా. ఇంకేమన్నదా ఇక్కడ? ఏయ్ ఆహా, ఇక అట్లే ఉంటుంది. ఇప్పుడు ఏం చేస్తావు ఇక? దాన్ని చేస్తావా ఇక? దానికి అతను చేస్తావా? చెయ్యి, నువ్వు ఎంత కొరికేస్తావు కొరికే చూద్దాం. ఏం కమ్మా, ఇట్లుంటుంది వీటితోని. అబ్బా అబ్బా.